తెలంగాణ ఉద్యోగులతో పోల్చితే లక్షలు కోల్పోయాం. బకాయిల చెల్లింపులో ప్రభుత్వానికి రూట్ మ్యాపే లేదు. ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర మనకి ఏపీఆర్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అనమాట. తెలంగాణ ప్రభుత్వం ఐఆర్ ఇస్తుంటే ఏపీ ప్రభుత్వం మాత్రం ఒక్క రూపాయి చెల్లించకపోగా డిఏ కూడా ఇవ్వలేదని స్థితిలో అయితే ఉంది. తెలంగాణ ఉద్యోగులకు ఐదు ఐదు శాతం ఐఆర్ పొందుతూ ఉన్నారు. ఏపీ ఉద్యోగులు నెలకు మూడు వేల నుంచి ఆరు వేలు కోల్పోతున్నారు. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ప్రతి ఉద్యోగి ఏడాదికి అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు కోల్పోతున్నాం అని ఏపీ ఆర్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర అసంతృప్తి వ్యక్తం చేశారు. పక్క రాష్ట్ర ఉద్యోగులతో పోల్చుకుంటే లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సో ముఖ్యంగా ఈయన మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్న విషయాన్ని చర్చనీయాంశమైందన్నారు. ఈ ఏడాది అవుతున్నా కూడా పీఆర్సీ కమిషన్ నియమించకపోవడంపై సర్వత్రా అసంతృప్తి అయితే నెలకొందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నా కూడా ఇక్కడ సాక్షాత్తు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించిన అమల్లో ఎందుకు జాప్యం చేస్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట. రిటైర్ ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలు తీసుకుంటారో లేదో లేదా తనువు చాలిస్తారో అర్థం కాని పరిస్థితి అయితే ఉందని చెప్పేసి వాపోతూ ఉన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డిఏ బకాయిలు అదేవిధంగా పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేయాలని చెప్పేసి ఈయన కోరడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.